మరొకసారి ఒక మంచి రెసిపీతో మీ ముందు నేను ఈరోజు ఒక చాలా హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను. ఎందుకంటే సమ్మర్ మొదలైపోయింది కాబట్టి ఎప్పుడు ఏదో ఒకటి చల్లగా తినాలని అనిపిస్తుంటుంది. అలా అనిపించినప్పుడు ఇది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, హాయిగా చల్లగా తినేసేయచ్చు. అదేనండి healthy pudding. ఈ healthy pudding recipe ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక చిన్న కప్ అంతా పప్పాయి ముక్కలను వేసేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు యాపిల్ ముక్కలని వేసుకోండి. అలాగే తర్బూజ్ ముక్కలను కూడా ఒక కప్పు వేసేసుకొని, ఒక కప్పు గ్రేప్స్ని వేసుకోండి. ఆ తర్వాత పైనాపిల్ ముక్కల్ని వేసేసుకొని, 100 ml custard మిల్క్ని వేసేసుకొని, 200 ml fresh క్రీమ్ని వేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక చిన్న కప్ అంతా లైన్ డేట్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, కొన్ని గుమ్మడికాయ గింజల్ని వేసుకోండి. ఆ తర్వాత కొన్ని సన్ఫ్లవర్ గింజల్ని వేసుకోండి. మన చాయిస్ అండి, ఏవంటే అవి మనం డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక కప్పు దానిమ్మ గింజల్ని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద టేబుల్ టీ స్పూన్ అంతా హనీని వేసుకున్నానండి. ఈ తేనెని వేసుకున్నప్పుడు బ్యాలెన్సింగ్గా మనకి తీయదనాన్ని ఇస్తుంది ఈ పుడ్డింగ్లో. ఇలాగా అంతా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పుడ్డింగ్ చాలా హెల్దీ అండి. ఎవ్రీ టైం మీరు ఎప్పుడన్నా పెళ్ళిలోకి వెళ్ళినప్పుడు కూడా మనకి ఈ పుడ్డింగ్ లాస్ట్లో డెజర్ట్గా మనకి ఉంటుంది. సో ఈ హెల్దీ రెసిపీని ఎందుకు చూపిస్తున్నానంటే మనకి సమ్మర్లో చాలా నీరసంగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఎండాకాలం మనము తక్కువగా ఆహారం తీసుకుంటాం కాబట్టి. ఇలాగా ఈ విధంగా చల్లగా ఆల్ ఫ్రూట్స్ని మనము కలిపి పుడ్డింగ్గా చేస్తే పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, మనము డైలీ ఒక కప్ అంతా తీసేసుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి ఆ నీరసం అనేది లేకుండా చాలా ఎనర్జీగా ఉంటాము. సో ఈ సమ్మర్లో హెల్దీగా ఇలాగా ఆల్ ఫ్రూట్స్ తినడం వల్ల మనకి మంచి ఎనర్జీగా ఉండడమే కాకుండా మంచి ప్రోటీన్స్ అనేది మన శరీరానికి అందుతూ ఉంటాయి. కాబట్టి ఇలాగా మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చేసి పెడుతూ అందరినీ హెల్దీగా ఉంచండి. అలాగే సమ్మర్లో ఎక్కువగా ఎండలో తిరగకుండా, నీరసంగా అనిపించకుండా ఇలాంటి రెసిపీస్ని చేసుకుంటూ ఉండండి. ఇంకా ముందు ముందు నేను చాలా మంచి రెసిపీస్ని చూపిస్తూ ఉంటాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తవారు నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching my video.